अस्तित्व पोरु गर्जना इत्तेके बतल इनवाल तासाठी उंदी पाटा।
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఆదివాసీల అస్థిత్వ పోరు గర్జన సభ జరిగింది. మరి యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, మరి ఆదివాసీలు ఇక్కడ ఈ సభ పెట్టడానికి గల కారణం ఏందనేది మనతో పాటు ఆదివాసీ నాయకులు మైపతి అరుణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ఏంటి?
వాస్తవంగా ఈ రోజున తుడుందెబ్బ మరియు తొమ్మిది తెగల ఆదివాసీ సంఘాలు రాయ్ సెంటర్లతోని Indravelli పోరుగడ్డలో ఇక్కడనే ప్రధానంగా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, ఇది మా అమరులు చిందించిన రక్తపు నేల ఇది. పైగా డిసెంబర్ 9 అనేది లంబాడీలు ఎస్టీలు కాదనే ఉద్యమానికి ఒక పురుడు పోసిన రోజు. ఇటీవల కాలంలో తుడుందెబ్బ ఉద్యమం పని అయిపోయింది, లంబాడా డిమాండ్ పని అయిపోయిందనే కొన్ని రాజకీయ శక్తులు దుష్ప్రచారం చేసే క్రమంలో మా రాష్ట్ర కమిటీ బృందం అంతా కూడా మరొకసారి పోరు సంకేతం ఇవ్వాలి, ఖచ్చితంగా కూడా లంబాడీలు ఎస్టీలు కాదనే డిమాండ్ పట్ల చాలా స్పష్టంగా మేము ఉద్యమ నిర్మాణాలు చేయాలని ఇవాళ నిర్వహించడం జరిగింది. దీని నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, 1976లో అప్పటి రాజకీయ పరిస్థితులలో లంబాడీలుని ఎస్టీ జాబితాలో కలిపింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ. 48 సంవత్సరాలుగా మా జాతి గోసపడుతుంది. వాళ్ళ విద్య కానీ ఉద్యోగాలు కానీ స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ వరకు లంబాడీలే చూస్తాం. 100కు పైన లంబాడీలు ఇవాళ ఐఏఎస్లు ఉంటే మా వాళ్ళు కనీసం ఇవాళ ఒక్కరు కూడా లేని పరిస్థితి. 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశం ఎన్ఐటీలు కానీ, ఐఐటీలు కానీ, సెంట్రల్ యూనివర్సిటీలు కానీ, ఎయిమ్స్లు కానీ, ఉన్నత విద్యారంగం మొత్తం ఇవాళ లంబాడీలే దోసుకునే పరిస్థితి ఉన్నది. చివరకు షెడ్యూల్ ప్రాంతాలను కూడా ఇవాళ అసంఖ్యాకంగా వలసలు వచ్చి దోసుకుంటారు. అని ఒక పక్క మా డిమాండు బలమైన డిమాండ్గా ఇవాళ అటు ఉమ్మడి వరంగల్ నుంచి మొదలుకుంటే ఇక్కడున్న ఆదిలాబాద్ వరకు అనేక మంది పైన కేసులు. ఇప్పుడే మా గణేష్ అన్న గారు అంటాం జరిగింది, ఒకటే రోజు 3 కోట్లకు హాజరయ్యే పరిస్థితి, అన్ని కేసులు ఒక్కొక్కరి 50 పైన కేసులు. ఇంత పెద్ద ఉద్యమాన్ని నడిచినా కానీ ప్రభుత్వాలు స్పందిస్తలేవు. కాబట్టి ముఖ్యంగా అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ సమస్య పట్ల ఒక జ్యుడిషియరీ కమిటీని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. వలసల పైన వలసల్ని తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. ఇటీవల కాలంలో ఒక ప్రచారం అయ్యేదంటే ఎస్టీల్లో వర్గీకరణ. ఎస్టీల వర్గీకరణ సాధ్యం కాదు. ఎస్సీల వర్గీకరణ అంటే ఆర్టికల్ 342 ప్రకారం 1950లో షెడ్యూల్ కులాలు గుర్తించబడ్డాయి. మరి ఎస్టీల వర్గీకరణ అంటే 1950లో తెగలు గుర్తించబడితే 76లో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలకు వచ్చింది, అది కూడా రాజ్యాంగ సవరణ జరగకుండా వచ్చింది అనేది మా వాదన. కాబట్టి ఈ కన్ఫ్యూజన్లకు కూడా తుడుందెబ్బ చాలా స్పష్టంగా లంబాడీలు ఎస్టీలు కాదు, కమిషన్ నియమించాల్సిందే, ఆ బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాల్సిందే అనేది గుర్తు చేయడానికే, భవిష్యత్తు ఉద్యమాన్ని కొనసాగించడానికే ఇవాళ ఈ యొక్క సభ నిర్వహించడం జరిగింది.
1976లో రాజ్యాంగ రాజ్యాంగం గుర్తింపు కలగకుండా, రాజ్యాంగపరంగా పార్లమెంటులో వాళ్లకు ఎలాంటి అనుమతి లేకుండా ఇవాళ విద్య కోసం కేవలం 149 జీవో ద్వారా వాళ్ళని గుర్తించడం జరిగింది. కాబట్టి కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే వాళ్ళని గుర్తించడం జరిగింది. కనుక ఇప్పుడు ఇవాళ మా యొక్క అస్తిత్వం దెబ్బతింటుంది, మా యొక్క విద్య పైన ఇవాళ వాళ్ళ వాళ్ళ విఘాతం కలుగుతుంది. మాకు రావాల్సినటువంటి రాజ్యాంగపరంగా జనాభా ప్రతిపదికంగా రావాల్సినటువంటి ఉద్యోగాలు కూడా మాకు రావడం లేదు అని లంబాడా హటావ్ అన్నటువంటి నినాదాన్ని కొనసాగిస్తూ ఈరోజు Indravelli అమరుల సాక్షిగా ఇక్కడ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవాళ ABCD వర్గీకరణ అనేది ఒక supreme court guidelines, high court guidelines పరంగానే మీరు ముందుకు వస్తున్నారు. కానీ మేము మా తుడుం దెబ్బ నినాదం ఏంటంటే, ఎవరైతే రాజ్యాంగపరమైన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు ఏలుతున్నారంటే ఆ రోజు కేసీఆర్ కావచ్చు, ఇవాళ రేవంత్ రెడ్డి ఏలుతున్నారంటే డాక్టర్ భీమరావు అంబేద్కర్ మా కుమ్రం భీమే. కనుక ఇప్పటికీ మహాదివాసులకు విద్యా ఉపాధి అవకాశాలు, విద్యార్థులు కూడా ఇక దేశం గారి దేశంలో రాష్ట్రంలో ఎక్కడైతే హోటళ్లలో చిప్పలు కడుతున్నారు మా విద్యార్థి లోకం, మహిళా లోకం పిహెచ్డీలు చేసి హోటళ్లలో చిప్పలు కడుకునే వ్యవస్థ ఉంది.
ఇంకా ప్రధానంగా ఆదివాసీల్లో ఏం సమస్యలు ఉన్నాయి, ఎక్కువగా ఏం సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
ఈరోజు 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆదివాసుల స్థితిగతులు మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు ప్రతి ఊరికి పోతారు, ప్రతి గూడానికి పోతారు. ఈ భారతదేశంలో ఉన్న ఆదివాసులంతటా కూడా అందరూ కూడా ఇలా పాకిస్తాన్లో ఉన్నలా లేకపోతే భారతదేశంలో ఉన్న అనేది సంసిద్ధంలో ఉన్నట్టే. కనీసం వర్షాకాలం వస్తే ఆదివాసులను బతికించడానికి ఒక అంబులెన్స్ పోవడానికి కనీసం రోడ్ సౌకర్యం లేదు, అక్కడ బ్రిడ్జ్లు లేవు. ఎండాకాలం వస్తే తాగడానికి నీళ్ళు లేదు, కనీసము ఏ దూరంకి వెళ్తే తెద్దామంటే ఒక 5 కిలోమీటర్లు పోంది నీళ్ళు దొరుకుతలేదు. అంటే ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా ఉన్నది, మనకు అన్ని హక్కులు ఉన్నాయి. ప్రతి పీసా యాక్ట్ అంటారు, లేకపోతే 5th schedule అంటారు. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు మనోళ్ళే, రాజ్యాంగము మనకు అనుకూలంగా ఉన్నది. ఈ సమస్యలు ఎందుకు పరిష్కారం అవుతలేవు అనేది దాని మీద కూడా ఖచ్చితంగా ఎంతో కొంత చదువుకున్న ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళ దగ్గర సలహా సూచనలు తీసుకొని ఉద్యమ బాటగా తుడుం దెబ్బ కావచ్చు, రాయి సెంటర్ వ్యవస్థ కానీ ఖచ్చితంగా మన హక్కులను సాధించాలంటే ఆదివాసులు ఎప్పటికి కూడా ఉద్యమ బాటలో వెళ్తేనే హక్కులు అనేటివి కాపాడగలుగుతామనే ఒక ఆకాంక్షతోనే ఇలా ఇది చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మీరు అందరూ కూడా తెలుసు, ముఖ్య డిమాండ్ ఏందనేది మా వాళ్ళు రాసిన విషయంలో ఏమున్నదంటే లంబడీలను ఎస్టీ జాబితాకి వెళ్ళి తొలగించాలనేది. అది సుప్రీంకోర్టులో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ ఆధారంగా ఉండడం కూడా అనేకమైన హక్కులను తుంగలో తొక్కుతున్నారు. కాబట్టి వాటి మీద ఖచ్చితంగా ఆదివాసులంతా కూడా ఏకతాటిపై వచ్చి, తొమ్మిది తెగలు ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ ఉన్నా ఖచ్చితంగా హక్కుల కోసము పటిష్టంగా పోరాటం చేస్తే ఖచ్చితంగా మనం సాధిస్తామనే ఒక కోణంతోనే ఇవాళ ఉద్యమ కార్యాచరణ అనేది ఇంద్రవెల్లికి వెళ్ళి ఇవాళ మేము ప్రకటించడం జరిగింది.
ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఏదైతే మీరు Indravelli సభ డిసెంబర్ 9 తేదీనే పెట్టడానికి గల కారణం ఏంటి? ఈ సభ డిసెంబర్ 9నే ఎందుకోసం ఎంచుకోవడం జరిగింది?
డిసెంబర్ 9 ఇది ఆదివాసీల పోరాట దినోత్సవంగానే భావిస్తూ వస్తున్నాం. 2017, 18 మనం హైదరాబాద్లో పెట్టినాం కొన్ని లక్షల మందితోటి. అదేవిధంగా తర్వాత 2019లో ఢిల్లీలో పెట్టడం జరిగింది. తర్వాత అనేక ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 9ని ఆదివాసీల అస్తిత్వ పోరాట దినోత్సవంగా గుర్తిస్తూ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇక్కడ Indravelli అమరవీరుల పోరాట స్ఫూర్తితోటి ఈ పోరుగడ్డలో పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశము. ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వము ఇవాళ ఏవైతే మాకు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులు, జీవోలు ఉన్నాయో వాటి అన్నింటిని కూడా వయలేషన్ చేస్తూ వస్తున్నారు. మా సంస్కృతి సాంప్రదాయాల మీద, మా ఆదివాసీల మీద, ఆదివాసీ మహిళల మీద దాడి జరుగుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవస్థ వస్తున్నది. కాబట్టి ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. ప్రధానంగా మొన్న జైనూరులో ఇంత పెద్ద ఘటన జరిగినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వస్తూ ఇవాళ అమాయక ఆదివాసులపైనే కేసులు పెట్టడం, ఆదివాసులనే జైలుకు పంపడం జరిగింది. కానీ ఎవరైతే 70 తర్వాత వలస వచ్చినటువంటి వాళ్ళు అక్రమంగా మా అమ్మాయిలపైన దాడి చేస్తూ అత్యాచారాలు, మానభంగాలు, మా భూములు లాక్కున్న తర్వాత కూడా వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఏవైతే మేము ఈరోజు 9 తెగలకు సంబంధించినటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ, గోండవాన పంచాయతీ రాజ్ సెంటర్, 9 కుల సంఘాల పెద్దలందరూ కూడా ఏకాగ్రంగా తీర్మానం చేసి 9 డిమాండ్స్ను రాష్ట్ర ప్రభుత్వం ముందర, కేంద్ర ప్రభుత్వం ముందర ఉంచడం జరిగింది. ఇది డెడ్ లైను ఏప్రిల్ 10 వరకు ఈ సమస్యలను మీరు సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయండి అని చెప్పి అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశం జరిగింది. ఒకవేళ పరిష్కారం చేయని ఎడల ఏప్రిల్ 10 తర్వాత మరో పోరాటాలకి ఆదివాసులుగా మేము సిద్ధం కాబోతున్నాం. కాబట్టి తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క సమస్యను సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై ఆదివాసీ.
సో ఇది మొత్తం మీద ఆదివాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. తమ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగానే ప్రభుత్వం కృషి చేయాలి. దానికోసం ఏప్రిల్ 10 తేదీ వరకు వారికి డెడ్ లైన్ ఇవ్వడం జరిగిందని అయితే మొత్తానికి ఆదివాసులు చెప్తున్నారు. Indravelli నుండి శైలేందర్, ABP Desam.